నా సర్వం నీవే చెలి పార్ట్ థర్టీ ఫోర్. ముందుగా తేరుకున్న శ్రవంత్ వెనక్కి తిరిగి బావా ఏంట్రా ఇది? అర్జున్ ఆరాధ్యలకి పిచ్చి పడుతున్న ఫీలింగ్. రితిక కూడా వెనక్కి తిరిగి ఆరాధ్య భుజం మీద చేయి వేస్తుంది. మేడం! ఏంటి అన్నట్టు చూస్తున్న ఆరాధ్యని మీరే ఇలా అయిపోతే ఎలా? జరగాల్సింది చూడండి. ఏం చేయాలో అర్థం కావడం లేదు రితిక. ముందు వాళ్ళిద్దరిని స్పృహలోకి వచ్చేలా చేయండి. గాఢంగా ఒక నిట్టూర్పు విడిచి అర్జున్ నువ్వు అన్నయ్య బయటికి వెళ్ళండి. సరే అన్నట్టు తలూపి ఇద్దరు బయటికి వెళ్ళిపోతే అంజలికి బట్టలు చాలా కష్టంగా రితికతో కలిసి వేస్తుంది. అర్జున్ వాళ్ళు వచ్చాక శౌర్యని బెడ్షీట్లో చుట్టి వాష్రూమ్కి తీసుకెళ్లి షవర్ ఆన్ చేస్తాడు. మెల్లిగా స్పృహలోకి వచ్చిన శౌర్య కొద్దిగా కదులుతాడు. తమ్ముడు చేసిన పనికి కోపంగా ఉన్న అర్జున్ ఫట్ ఫట్ అని చంపలు పగిలిపోయేలా కొడతాడు. కొద్ది కొద్దిగా మత్తు దిగుతున్న శౌర్య మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తాడు. ఎదురుగా ఉన్న అర్జున్ని అన్నాయ్ అని ముద్ద ముద్దగా పిలిచి వెనక్కి పడబోతుంటే పక్కనే ఉన్న శ్రవంత్ అతన్ని పట్టుకుని అర్జున్ వంక చూస్తాడు. శౌర్య అర్జున్ పిలుపుకి మూసుకుపోతున్న కళ్ళు తెరిచి అన్నయ్య నువ్వు బానే ఉన్నావు కదా అని తడుముతున్న అతన్ని వదిలించుకొని మత్తు దిగిపోయేలాగా ఫైనల్గా ఒక్కటి పీకుతాడు. దెబ్బకి స్పృహలోకి వచ్చిన శౌర్య చంపకు చేయి పెట్టుకుని అర్జున్ వంక బాధగా చూస్తాడు. ఛ, నువ్వు మనిషివేనా? ఒక ఆడపిల్లని జీవితం నాశనం చేసావు కదరా. ఇప్పుడు అంజలి స్పృహలోకి వస్తే ఏం సమాధానం చెప్తావు అని అరుస్తాడు. సూటిగా అర్జున్ వంక చూస్తూ అదే పని రాత్రి నువ్వు చేయబోయావు. ఏం మాట్లాడుతున్నావురా? రాత్రి ఏం జరిగిందో గుర్తెచ్చుకో అన్నయ్య, అప్పుడు నేను నీకు ఆన్సర్ ఇస్తాను. శౌర్య మాటల్లో స్థిరత్వానికి కొంచెం తన కోపాన్ని పక్కన పెట్టి ఏం జరిగిందో గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తాడు. మెల్లిమెల్లిగా మొత్తం గుర్తొచ్చిన అర్జున్ తను పడిపోవడం వరకే గుర్తుంటుంది. శౌర్య వంక చూసిన అర్జున్ ఏం జరిగింది అని సూటిగా అడుగుతాడు. నీ ప్రియమైన మరదలు నీతో ఫస్ట్ నైట్ చేసుకోవడానికి ప్లాన్ చేసింది. వింటున్న అర్జున్ శ్రవంతులకి రెండు ట్రైన్స్ స్పీడ్గా గుద్దుకున్న ఫీలింగ్ కలుగుతుంది. ఏం ఏం మాట్లాడుతున్నావురా? నిజం అన్నయ్య, పాపకి ఫస్ట్ నైట్ కావాలంట. నీతో ఆల్రెడీ నీకు వదిన ఉంది కదా అని నిన్ను తప్పించి నీ మరదలి సరదా తీర్చాను. ఈసారి శ్రవంత్ ఇంకొక్కటి పీకుతాడు. నువ్వు కూడా కొడుతున్నావారా అని చురుగ్గా చూస్తాడు. చంపలేదు సంతోషించు. తను చేసింది అంకుల్ వాళ్ళకి చెప్తే ఇంట్లో నుండి బయటికి గెంటేసేవాళ్ళు. కానీ నువ్వు తన లైఫ్ స్పాయిల్ చేసావు. దీనికేం చెప్తావు? నా ఫ్యామిలీ జోలికొస్తే ఎవ్వరినీ వదలను. అలాంటిది ఇది ఏకంగా నా ఇంటి పరువు తీయాలని చూసింది. లైఫ్లో కోలుకోలేని దెబ్బ కొట్టాను అంతే. నువ్వు చేసిన తప్పు సమర్థించుకోకు శౌర్య. సమర్థించుకోవట్లేదు. మీకు అది చేసిన తప్పు కనిపించట్లేదు అన్నాయ్. నేను కనుక రాత్రి నిన్ను సేవ్ చేయకపోయి ఉంటే నా ప్లేస్లో నువ్వు ఉండేవాడివి. అప్పుడు వదిన పొజిషన్ ఆలోచించు. వింటున్న అర్జున్కి ఆరాధ్య ఫేస్ గుర్తొచ్చి ఒక్క క్షణం ఒళ్ళు జలదరిస్తుంది. చూసావా సైలెంట్ అయిపోయావు, ఆడపిల్ల లైఫ్ నాశనం చేయలేదు, అది లైఫ్లో మన జోలికి రాకుండా చేశాను అని అర్జున్ వాళ్ళని బయటికి నెట్టి షవర్ కింద నిలబడిన అతనికి అంజలి ఎలా అర్జున్ని ట్రాప్ చేయాలనుకుందో గుర్తొచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఇప్పుడు పార్టీ రోజు నైట్ అంజలి శౌర్య కొట్టాక ఏం జరిగిందో తెలుసుకుందాం. అంజలి బుక్ చేసిన రూమ్లోకి వెళ్ళి అర్జున్ని ఈ ఫ్లోర్కి ఎలా రప్పించాలా అని ఆలోచిస్తున్న ఆమెకి ఏదో ఐడియా రావడంతో కన్నింగా నవ్వుకొని బయటికి వెళ్ళి అక్కడున్న వెయిటర్కి పదివేలు ఇచ్చి తన ప్లాన్ చెప్పి పంపిస్తుంది. హోటల్లో సీసీ క్యామ్స్ పనిచేయకుండా ఒక హ్యాకర్కి మనీ ఇచ్చి తన పని ఈజీగా సక్సెస్ చేస్తుంది. అంజలి వేరే ఫ్లోర్ రూమ్ నుండి బయటికి రావడం చూసిన శౌర్యకి ఏదో డౌట్ వచ్చి ఆమెని ఫాలో చేస్తాడు. వెయిటర్తో తను చెప్పిన ప్లాన్ విన్నాక డౌట్ లేదు, ఏదో చేస్తుంది ఇది అనుకొని ఆమెని జాగ్రత్తగా ఫాలో చేస్తాడు. అంజలి కోసం వెతుకుతున్న అర్జున్ దగ్గరికి వెళ్ళిన ఆ వెయిటర్, ఏమైంది సార్, ఏదైనా పోగొట్టుకున్నారా? లేదు, మా రిలేటివ్ కనిపించడం లేదు, అందుకే వెతుకుతున్నాను. ఎవరు సార్, ఆ మేడం ఫోటో ఏమైనా ఉందా? హా ఇదిగో ఈ అమ్మాయి అని తన మొబైల్లో ఉన్న అంజలి పిక్ చూపిస్తాడు. సార్ ఈ మేడం పలానా ఫ్లోర్లో ఏడుస్తూ కనిపించారు అని అంజలి చెప్పమన్నది పొల్లు పోకుండా చెప్తాడు ఆ వెయిటర్. ఓకే thank you అని అతనికి కొంచెం మనీ ఇచ్చి ఆ ఫ్లోర్లోకి వెళ్ళిన అర్జున్ని క్లోరోఫామ్ స్ప్రే చేసి స్పృహ కోల్పోయేలా చేస్తుంది అంజలి. ఆల్రెడీ ఆ రూమ్ డూప్లికేట్ కీ రిసెప్షన్లో తీసుకున్న శౌర్య అంజలి వచ్చేలోగా ఆ రూమ్లోకి వెళ్ళి కర్టన్ వెనక దాక్కుంటాడు. అర్జున్ని బెడ్ పై వేశాక బాల్కనీలోకి వెళ్ళిన అంజలి హ్యాకర్కి కాల్ చేసి సీసీ క్యామ్లో రికార్డ్ అయింది డిలీట్ చేయించి తను అనుకున్నది ప్లే అయ్యేలా వీడియో రెడీ చేయిస్తుంది ప్రూఫ్ కోసం. హ్యాకర్తో మాట్లాడి లోపలికి వచ్చిన అంజలికి టేబుల్ మీద ఉన్న క్లోరోఫామ్ స్ప్రే చేసి ఆమెని బెడ్ పైన వేసి అర్జున్ని సేఫ్గా వాళ్ళు బుక్ చేసిన రూమ్లో పడుకోబెట్టి శ్రవంత్కి మెసేజ్ చేసి ఫోన్ సైలెంట్లో పెట్టి అంజలి దగ్గరికి వెళ్తాడు శౌర్య. ఆమె వైపు అడుగులు వేసిన అతనికి కోపం కట్టలు తెంచుకుంటుంది. నిన్ను చాలా తక్కువ అంచనా వేశానే, ఇప్పుడు నేను చెయ్యబోయేది నీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే పనిష్మెంట్ అని లైట్స్ ఆఫ్ చేస్తాడు అర్జున్. ఆరాధ్య అరుపుకి కంగారుగా రూమ్లోకి వచ్చిన అర్జున్, ఏమైంది బేబీ? అంజలి స్పృహలోకి రావడం లేదు, ప్లీజ్ హాస్పిటల్కి తీసుకెళ్దాం. శ్రవంత్ కాల్ కార్ రెడీ చేయి. అలాగే బావా అని శ్రవంత్ వెళ్ళిపోగానే శౌర్యని బయటికి రమ్మని పిలిచి, రేయ్ అంజలి కండిషన్ బాలేదు, పద హాస్పిటల్కి తీసుకెళ్దాం. చచ్చిపోయినా పట్టించుకోనన్నయ్య. అర్జున్ ఏదో అనేలోపు ఆరాధ్య శ్రవంత్ చొక్కా పట్టుకొని శౌర్య చొక్కా పట్టుకొని లాగి పెట్టి కొడుతుంది. వదిన అంజలిని ఎత్తుకొని పద. సారీ వదిన. శౌర్య ఇప్పటికే నువ్వు చేసిన పనికి నా గుండె బద్దలైపోతుంది, ఇంకొక మాట మాట్లాడినా ఊరుకోను పద అని అంజలి దగ్గరికి తోసింది. ఆరాధ్య బాధ చూడలేక ఇష్టం లేకపోయినా అంజలిని ఎత్తుకొని ముందుకు కలిసి కదిలాడు శౌర్య. శ్రవంత్ తెచ్చిన కారులో ఆరాధ్య, అంజలి, రితిక వెళ్ళిపోతే.
వాళ్ళ వెనకే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తారు అర్జున్, శౌర్య. దారిలో అంజలి స్పృహ తెప్పించాలని ట్రై చేసిన ఆరాధ్యకి ఆమె వంటి మీద పంటిఘాట్లు చూస్తుంటే శౌర్య ఎందుకు ఇంత దారుణంగా ప్రవర్తించాడో అర్థం కాక పిచ్చి పడుతున్న ఫీలింగ్. అర్జున్ ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ కాల్ చేసి చెప్పడంతో ఎమర్జెన్సీగా అంజలిని జాయిన్ చేసుకుని ట్రీట్మెంట్ చేయడం స్టార్ట్ చేశారు. ఆరాధ్యని రితిక ఓదారుస్తుంటే ఇంకో పక్క శ్రవంత్ మౌనంగా నిలబడి శౌర్య చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నాడు. అన్నయ్య! ఏంటి సిస్టర్? శౌర్య ఎందుకు ఇలా చేశాడో మీకేమైనా చెప్పాడా? అర్జున్ వచ్చాక నీకే తెలుస్తుంది. ప్లీజ్ నువ్వు బాధపడకు. వదినా అది ఏం చావలేదు నువ్వు శోకాండాలు పెట్టడానికి అంటాడు అప్పుడే అక్కడికి వచ్చిన శౌర్య. చురుగ్గా చూస్తుంది ఆరాధ్య. ఆమె చూపుకి ఏదో అనేలోపు అర్జున్ శౌర్యని మాట్లాడొద్దు అని సైగ చేస్తాడు. అసహనంగా ఒక పక్కన నిలబడిపోతాడు శౌర్య. అర్జున్ ఆరాధ్యకి ఇంకో పక్కన కూర్చొని బేబీ ప్లీజ్, అంజలికి ఏం కాదు, కంట్రోల్ your self. శౌర్య ఇలా చేస్తాడని కల్లో కూడా అనుకోలేదు అర్జున్. నిన్న తనకి సారీ చెప్పించినందుకు కోపం ఉంటే అది నా మీద ఉండాలి కానీ అంజు మీద చూపించడం కరెక్ట్ కాదు. ఇప్పుడు అత్తయ్య వాళ్ళకి ఏం చెప్పాలి? మావయ్యకి ఈ విషయం తెలిస్తే శౌర్యని బతకనిస్తారా అని ఏడుస్తూ అర్జున్ గుండెల మీద వాలి వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆరాధ్య అలా ఏడవడం చూసి శౌర్య బాధగా తన ముందు మోకాళ్ల మీద కూర్చొని వదిన ప్లీజ్ ఏం జరిగిందో నన్ను చెప్పనివ్వు, తర్వాత నువ్వే దాన్ని చంపేయి అంటావు. శౌర్య ఇప్పుడు నువ్వేలా నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏదైనా అంజలి స్పృహలోకి వచ్చాక మాట్లాడుకుందాం. రే శ్రవంత్ వాడిని ఇక్కడి నుండి తీసుకెళ్ళు అని అర్జున్ విసుగ్గా చెప్పడంతో బాధగా పైకి లేచి ఆ ఫ్లోర్ కారిడార్లో నిలబడి కష్టంగా తన కన్నీళ్లు ఆపుకుంటాడు. శౌర్య బాధ తెలిసిన అర్జున్కి ఎవరి గురించి ఆలోచించాలో అర్థం కాక అసహనంగా ఉండిపోయాడు. రితికకి అంతా అయోమయంగా ఉంది. అనాథ అయిన తనకి ఒక సేఫ్టీ లైఫ్ ఇవ్వాలని హైదరాబాద్ తీసుకొచ్చిన శౌర్య అంజలితో ఎందుకు ఇలా బిహేవ్ చేశాడో అర్థం కాక పిచ్చి పడుతున్న ఫీలింగ్తో ఉంది. పొద్దున్నుండి ఇంటికి రాని అర్జున్ వాళ్ళ కోసం భువన గారు కాల్స్ చేస్తుంటే అర్జున్కి ఏం చెప్పాలో అర్థం కాక ఇది దాచిపెట్టే విషయం కూడా కాదని దీర్ఘంగా నిట్టూర్చి పక్కకి వెళ్ళి భువన గారి కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో హలో అర్జున్, పొద్దున్నుండి మీకోసం ఎదురు చూస్తున్నాను. ఇంకా ఇంటికి రాకుండా ఏం చేస్తున్నారు? డాడీ ఎక్కడున్నారమ్మా? అర్జున్ మాటల్లో తేడా గమనించి గదిలో ఉన్నారు అర్జున్. డాడీకి ఒకసారి ఫోన్ ఇవ్వు. అలాగే అని అయోమయంగా లోపలికి వెళ్ళిన భువనగారు ఆఫీస్ వర్క్ చేస్తున్న ప్రకాష్ గారికి విషయం చెప్పి ఫోన్ ఇస్తారు. హలో అర్జున్.
డాడీ మీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు అర్జున్. అమ్మ మీరు హాస్పిటల్కి రండి. అర్జున్ గొంతులో తేడా గమనించి అంతా ఓకేనా అర్జున్ అని కాస్త టెన్షన్గా అడుగుతారు. అంతా ఓకే డాడీ. అందరం బానే ఉన్నాం. మీరు అమ్మ ఇక్కడికి రండి. అమ్మని టెన్షన్ పెట్టకండి. సరే వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి భువన బయటికి వెళ్ళాలి రెడీ అవ్వు. భువన గారికి అంతా అయోమయంగా ఉన్న ప్రకాష్ గారిని అడిగినా చెప్పరని సైలెంట్గా రెడీ అయ్యాక హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. అంజలికి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ అర్జున్ దగ్గరికి వస్తుంది. డాక్టర్ తనకి ఎలా ఉంది? అర్జున్ మీరు ఒకసారి నా క్యాబిన్కి రండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోగానే ఆరాధ్య కూడా వస్తాను అనడంతో తప్పక డాక్టర్ క్యాబిన్కి తీసుకెళ్తాడు. డాక్టర్ కూర్చోండి అర్జున్ అని ఆరాధ్య వంక చూస్తారు. పర్లేదు డాక్టర్. తను కూడా ఉంటుంది. అంజలి పొజిషన్ ఏంటో చెప్పండి ప్లీజ్. ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అర్జున్. తన మీద రేప్ అటెంప్ట్ చేశారు. తన స్పృహలోకి రాకుండా మత్తులోనే లొంగ తీసుకున్నారు. ఆ అమ్మాయి బాడీ మీద కొర కొరకడం వల్ల స్టిచెస్ కూడా వేశాము. ఒక నలుగురు కలిసి గ్యాంగ్ రేప్ చేస్తే ఎలా ఉంటుందో ఆ అమ్మాయి బాడీ అలానే ఉంది. కానీ స్పర్మ్ కలెక్ట్ చేశాక ఒక్క పర్సన్ అని అర్థమైంది. కానీ ఒక్క వ్యక్తి తన మీద ఎంతో కోపం బాగా ఉన్నట్టు ఆమెతో అలా ప్రవర్తించాడు. స్పృహలో లేదు కాబట్టి సరిపోయింది. కానీ స్పృహలో ఉంటే ఆ పెయిన్ తట్టుకోలేక తను చనిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. వింటున్న అర్జున్ ఆరాధ్యలకే బుర్ర తిరిగిపోతుంది. ఔటర్ బాడీ, ఇన్నర్ బాడీ చాలా డ్యామేజ్ అయింది. తను లేచి నడవాలంటే వన్ వీక్ పడుతుంది. ఇది రేప్ కేస్ మీరు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి. అదేం వద్దు డాక్టర్. మీరు ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు ప్లీజ్. అదేంటి అర్జున్, ఆ అమ్మాయిని ఎవరు రేప్ చేశారో తెలుసుకోరా? అతను ఎవరో మాకు తెలుసు డాక్టర్. ప్లీజ్ ఈ విషయం బయటికి రానివ్వకండి అని రిక్వెస్ట్ చేస్తాడు. ఓకే మిస్టర్, కానీ ఆ అమ్మాయి ఒక త్రీ డేస్ హాస్పిటల్లోనే ఉండాలి. It's must అని ఒక్క క్షణం మాటల్ని ఆపేస్తారు డాక్టర్. ఏమైంది డాక్టర్ అని వణుకుతున్న స్వరంతో అడిగిన డాక్టర్ చూపు డోర్ వైపు ఉండేసరికి అటు చూసేసరికి అర్జున్ ఆరాధ్యలకి ప్రకాష్ గారు, భువన గారు షాక్తో నిల్చుని కనిపిస్తారు.
వాళ్ళని చూసిన అర్జున్ చైర్లో నుండి లేచి దగ్గరికి వచ్చేలోపు భువనగారు కళ్ళు తిరిగి కింద పడిపోతుంటే ప్రకాష్ గారు ముందే తేరుకొని పడిపోకుండా పట్టుకుంటారు. డాక్టర్ ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ భువన గారిని చెక్ చేసి బీపీ వల్ల కళ్ళు తిరిగి పడిపోయారని ఇంజెక్షన్ చేసి ఆ రూమ్ నుండి బయటికి వెళ్తుంటే ఆగండి డాక్టర్ అన్న ప్రకాష్ గారి వాయిస్కి డాక్టర్ వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టు చూస్తుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.